Welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం మరింత స్పెషల్ వెరైటీస్ తీసుకొచ్చేసాను. సో యూనిఫామ్ శారీలో ఒక సరికొత్త వెరైటీ వచ్చింది. సో ఆ మోడల్ కూడా వచ్చేసింది. అట్లాగే లహరియా lines, full blouse work and sari అంతా కూడా choco chips work and next netted blouse and all special Dola specials. So ఈ రోజు వీడియోలో అయితే ఇవన్నీ ఉండబోతున్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు ఈ రోజు వీడియో. సో ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళు అంటే రీసెల్లర్స్ ఎవరైనా మన షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ మీ అందరికీ అందుబాటులో ఉందండి. మన షాప్ పేరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉందండి. సిటీ మార్కెట్, గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా టాప్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు ఇంట్రడక్షన్ ఇది. సో ఈ రోజు అయితే స్పెషల్ వీడియోలోకి మనం అయితే స్టార్ట్ చేద్దామండి. యూనిఫామ్ స్పెషల్ కలర్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయి. 50 కావాలన్నా ఉన్నాయి, 100 కావాలన్నా ఉన్నాయి, 200 కావాలన్నా కూడా ఉన్నాయి. సో చూడండి యూనిఫామ్ స్పెషల్. సో మొత్తం కూడా ఇది ఒరిజినల్ జరీ బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. సో ఇప్పుడైతే మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించబోతున్నాను. పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, ఏంటి అనేది ఒకసారి శారీ కూడా మీరు కూడా చూసేయండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ కలర్ అండి. మినిమం 5 తీసుకోవాలా, ఆ పైన మీ ఇష్టం. మినిమం అయితే 5 శారీస్ తీసుకుంటే మనమైతే హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాము. ఆ పైన మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోండి. చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి లాస్ట్ ఎండింగ్ అనేది ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ పళ్ళు పార్ట్ చూస్తున్నారు మీరైతే. మొత్తం శారీ అంతా కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుందండి. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా ఈ డిజైన్ అనేది ఉండబోతుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 359 రూపీస్ మాత్రమే. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఒకటి కాదు, రెండు కాదు, వందలు కాదు, వేలల్లో కావాలన్నా కూడా మీకు ఐటమ్ అయితే అందిస్తాను, నో డౌట్ దాంట్లో. మీకు ఈ ఐటమ్ వస్తే మినిమం 5 తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం. 10, 15, 20, 50, 100 ఎన్నైనా తీసుకోండి. కావాలి మినిమం 5 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ కేవలం 359 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ డోలాలో హెవీ స్పెషల్ ఉంటుంది, ఒరిజినల్ జరీ ఉంటుందండి. సో మీకైతే ఎన్ని కావాలంటే అన్ని చక్కగా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ సింగిల్ పీస్ కావాలనుకుంటే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, అట్లాగే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో చూసారు కదా స్పెషల్ ఐటమ్. సో ఇప్పుడైతే మనమైతే ఇంకా ఇంకా హెవీ స్పెషల్స్ ఉన్నాయి. మనమైతే వీడియోలో ఇంకా ఇంకా ముందుకి స్పెషల్ ఐటమ్స్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ అంతా కూడా మొత్తం కూడా ఇలా జరీ హెవీ లైన్స్ వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇదైతే కస్టమర్స్ కోరిక మేరకు మనకి మూడోసారి తెప్పించాము. చాలా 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 తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్గా అడిగిన స్పెషల్ ఐటమ్ అండి. కానీ ఈసారి ప్రైస్ కూడా మీకోసం ఇంకా తగ్గించేసాము. సో ప్రైస్ కూడా తగ్గింది. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో కొత్తగా ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఈ చార్ట్ మిస్ అవ్వద్దు. రిపీట్ కస్టమర్స్ కూడా ఇంతకుముందు అడిగితే లేదన్నాం కదా, మళ్ళీ కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది. చూడండి పళ్ళు పార్ట్ మొత్తం కూడా ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా సూపర్గా వస్తుందండి డిజైన్. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. దీనికి స్పెషల్ ఏంటంటే అండి, శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఇలా జెరీ లైన్స్ వస్తుంది. డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ఇదంతా కూడా చూడండి, డిజైన్ మొత్తం కూడా చాలా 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 వెరైటీగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే క్లాత్ అండి, ఫ్యాబ్రిక్ చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, సూపర్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్. కేవలం 399 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. మీకైతే 8 రంగులు స్పెషల్ మ్యాచింగ్తో అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఇప్పుడైతే 8 రంగులు మ్యాచింగ్ చూపిస్తాను మీకు. ఈ ఐటమ్ అయితే చక్కగా కవరు, ఫోటో, బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఈ item. So super item, super variety, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 399 రూపాయలు మాత్రమే. సో దీంట్లో 8 రంగులు కూడా చాలా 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 బాగుంటాయి. చూడండి, 8 రంగులు కూడా అన్ని మెయిన్ కలర్సే. ఈ శారీ ఇక మీకు సేల్ అవ్వదు అన్న మాటే లేదు, ఎందుకంటే 8 కూడా స్పెషల్ రంగులు ఉంటుంది. కేవలం 399 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. దసరా స్పెషల్ సందర్భంగా మీకోసం ఇస్తున్న సూపర్ బంపర్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక లైక్ చేయండి, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అనుకుంటే షేర్ చేయండి. అట్లా ఇవే కాదు, మన దగ్గర 100 రూపీస్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి, 100 రూపీస్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయి. ఎస్, మన దగ్గర tops, leggings, western wears, inner wears, jeggings, leggings అన్ని అవైలబుల్ ఉంటాయి. అలాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదన్న మాటే లేదు. నైటీస్ ఉంటాయండి, XL, XXL, XXXL, work నైటీలు, కలంకారీ నైటీలు అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. 365 డేస్ కాటన్ శారీస్ కూడా మన దగ్గర ఎప్పుడు దొరుకుతాయి అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ మరొక హెవీ బ్రాండెడ్ నుంచి చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఒరిజినల్ జెరీ బార్డర్, ఇలా కలంకారీ డిజైన్, చాలా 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 లేటెస్ట్ ఐటమ్. సో ఇది కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ఎలా వస్తుంది ఏంటి అనేది. సో కొంచెం లేటెస్ట్ వెరైటీస్ అండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు దొరికే అన్నీ కూడా కొత్త డిజైన్స్లో కూడా చాలా ఫాస్ట్గా మీరు అమ్ముకొని లాభాలు వచ్చే డిజైన్స్ మాత్రమే దొరుకుతాయి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ ఆఫర్ కింద ఇస్తాం మళ్ళీ శారీస్ అన్నీ కూడా. చూడండి, ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ చూసారా, పళ్ళు పార్ట్ ఎంత హెవీగా ఉందో. సో కంటిన్యూగా బార్డర్ వస్తుందండి, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదైతే మన దసరా కానుకగా మీకైతే ఒక స్పెషల్ బంపర్ ఆఫర్లు ఇస్తున్నాను. ఫస్ట్ అయితే శారీ డిజైన్ చూడండి, మొత్తం శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది, బార్డర్ కూడా డబల్ బార్డర్ అండి. ఒక బార్డర్ అంతా కూడా జరీ వస్తుంది, ఒక బార్డర్ అంతా కూడా డిజైన్ వస్తుంది. చాలా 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 హెవీగా ఉంటుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 399 రూపాయలు మాత్రమే. లాస్ట్ ఎండింగ్ బ్లౌజ్ అండి. చూస్తున్నారు కదా స్పెషల్ ఐటమ్ ఎలా ఉంది, సూపర్గా ఉంది కదా. బయట ఇలాంటి ఐటమ్ మీరు కొనాలంటే చాలా చాలా హై ప్రైస్కి అమ్ముతారు. హోల్సేల్లోనే చాలా ఎక్కువ రేటు పెట్టి కొంటారండి. ఇవన్నీ మళ్ళీ అమ్మలేక ఇబ్బంది పడతారు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి ఒక్కసారి విజిట్ చేయండి, మీరు డిజైన్స్ గమనించండి, మన ప్రైసెస్ గమనించండి. సో ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నా చూడండి. 8 రంగులు ఉంటాయి, 8 రంగులు కూడా సూపర్గా ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని. కేవలం 399 రూపీస్ మాత్రమే ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి, 8 రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. చెప్పాను కదా, మళ్ళీ ఏ పీసు కూడా మిగలదు, ఎందుకంటే ఇచ్చే రంగులు అలా ఉంటాయి. అన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. చూడండి, ఇప్పటికైతే మీకు మొత్తం 5 షేడ్స్ మీకు అయితే షేర్ చేశాను. 6th one మొత్తం కూడా 8 రంగులు చాలా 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 స్పెషల్గా ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ని. నేను ఇచ్చే ప్రైస్ ఇది ఒక హెవీ బ్రాండ్ అండి, వాటికంటే చాలా హెవీ ఉంటుంది బ్రాండెడ్, క్వాలిటీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 399 రూపాయలు మాత్రమే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం దసరా కానుకగా అమ్ముకోండి, మంచి లాభాలు పొందండి. ఖచ్చితంగా సూపర్ అయితే లాభాలు అయితే తీయచ్చు ఇలాంటి ఐటెంలో. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ మీరు బయట కొనాలంటే హోల్సేల్లో చాలా హై ప్రైస్ ఉంటుంది. సో మన దగ్గర నుంచి నేను ఇస్తున్న ఆఫర్స్, నేను ఇస్తున్న మోడల్స్ మిస్ చేసుకోవద్దు. కేవలం 399 రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్ 8 శారీస్ ఉంటాయి అన్నమాట.
స్పెషల్ ఐటమ్ అండి.
నెక్స్ట్ మరో క్యాట్లాగ్
వచ్చేసి మైక్రో జార్జెట్ అంటారు.
మొత్తం శారీ అంతా కూడా చాలా హెవీ వస్తుంది ఐటమ్ అంతా కూడా. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా ఇది మైక్రో జార్జెట్లో మళ్ళీ మొత్తం కూడా షిమ్మర్ స్పెషల్ లైన్స్ వస్తాయి. సూపర్గా ఉంటుందండి ఈ ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి స్పెషల్ బ్లౌజెస్ కూడా ఇస్తాడు వీడు. సో ఈ ఐటమ్ ఒకసారి మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. ఇది వచ్చేసి శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలా ప్లెయిన్ స్టైల్ వస్తుందండి. చూడండి, శారీ అంతా కూడా కంటిన్యూగా మొత్తం శారీ అంతా కూడా ఇలా షిమ్మర్ స్పెషల్ లైన్స్తో వస్తుంది. దీనికైతే ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి. చూస్తే మాత్రం వావ్ అంటారు ఖచ్చితంగా మీరు. ఇలాంటి హెవీ బ్లౌజెస్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వర్క్ మెరుస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా హెవీగా ఉంటుంది. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ చాలా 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 సూపర్ ప్రైస్ ఇస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 429 రూపీస్ మాత్రమే. సో ఈ స్పెషల్ ఐటమ్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్ 429 రూపాయలు మాత్రమే. ఈ ప్యాకింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఈ ప్యాకింగ్ కూడా వచ్చేసి ఇలా బ్యాగ్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఒకసారి అది కూడా చూపిస్తా మీకు ప్యాకింగ్ ఎలా వస్తుందో. ఫస్ట్ అయితే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసి ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అదే చూపించు, ఇంకోటి తీయటం ఎందుకు. చూడండి, 6 రంగుల మ్యాచింగ్ చాలా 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 బాగుంటుంది. ఆ 6 రంగులు కూడా సూపర్గా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ కలర్స్ మ్యాచింగ్ అంటారు, క్రీమ్ చార్ట్ చాలా చాలా బాగుంటుంది. చక్కగా బాక్స్ ఇలా చూడండి, ఇలా పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. మళ్ళీ దీని కవర్ వస్తుంది, ఫోటో వస్తుంది, ఎక్స్ట్రా ఇలా పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది. కేవలం 429 రూపీస్ మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం దసరా కానుకగా ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఇచ్చే ప్రైసెస్, మనం ఇచ్చే డిజైన్స్, సో మొత్తం కూడా ఛాలెంజింగ్ ఉంటాయండి ప్రైసెస్ అన్ని కూడా. అస్సలు మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలా డిజైన్స్ కంటిన్యూగా వచ్చామంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని షాప్ రావాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీకోసం హ్యాపీగా అన్ని డిజైన్స్ కొత్త కొత్త వెరైటీస్తో తక్కువ ప్రైసెస్తో మీకోసం ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది. నెక్స్ట్ మరో జార్జెట్ అండి, సూపర్గా ఉంటుంది.
హెవీ జార్జెట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ అండి, చాలా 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 మెత్తగా ఉంటుంది, మస్తు ఉంటుంది క్లాత్ అయితే, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. బార్డర్ స్పెషల్ లేస్ ఐటమ్ అయితే లహరియా స్పెషల్ ఉంటుంది. 365 డేస్ ఫుల్ హల్చల్ చేసేదండి ఈ డిజైన్ ప్రత్యేకంగా. దానికి తోడు సరికొత్త డిజైన్ చేశాడు దీనికి లహరియా స్పెషల్కి. బార్డర్ అయితే సూపర్గా ఉంటుంది చూడండి. బార్డర్ అయితే ఒక డిఫరెంట్ బార్డర్తో డిజైన్ చేశాడు. అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే మనం చెప్పలేమండి, అంత మెత్తగా ఉంటుంది స్పెషల్ శారీ. దీని బ్లౌజ్ చూస్తారా ఎంత స్పెషల్గా ఉంటుందో, మొత్తం కూడా heavy, starting to ending, top to bottom full chikankari work తో వస్తుంది. బ్లౌజ్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది వచ్చేసరికి రంగుల మ్యాచింగ్ కూడా అంత మెయిన్ కలర్స్ అండి. అసలు 6 రంగులు ఇస్తాడు. 6 రంగులు కూడా చాలా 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 సూపర్ గా ఉంటాయండి. చూడండి, బ్లౌజ్ ప్రతిదీ కూడా ఇట్లా వైట్ హెవీ వర్క్ ఇస్తాడండి. కామన్ గా ఉంటుంది. ఎంత ఎక్సలెంట్ గా ఉంటుంది అంటే కలర్స్ మ్యాచింగ్ అంత ఎక్సలెంట్ గా ఉంటుంది. జస్ట్ చిన్న సెట్ అండి ఇది, 6 రంగుల మ్యాచింగ్ చిన్న సెట్. సూపర్ అంటే సూపర్ ఫాస్ట్ గా ఉంటుంది. మీకు సేలింగ్ మంచి లాభం తెచ్చిపెడుతుంది. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 349 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. విన్నారు కదా, ఇంత హెవీ వర్క్ బ్లౌజ్, ఇంత heavy quality border lace work మన surat Bombay discount store నుంచి మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 349, 349 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్స్ని, ఈ స్పెషల్ ఐటమ్స్ని. చూసారు కదా, ఇంకొక 2 స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా మనం ఒకసారి లుక్ చేశారు. ప్లెయిన్ మీద కొంచెం స్పెషల్ వర్క్ ఐటమ్ కావాలని సో మీకోసం తెచ్చేసాను ప్లెయిన్ మీద స్పెషల్ వర్క్ ఐటమ్. చూడండి, ఇది choco multi colour choco chips అంటారు. మళ్ళీ యాస్టీజ్గా బార్డర్ కూడా స్పెషల్ లేస్ వర్క్ ఉంది. చూద్దాం ఇది లోపల శారీ ఎంతవరకు వర్క్ వచ్చింది, ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడే వచ్చింది, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఐటమ్ కూడా నాకు ఐడియా లేదు ఇది ఎట్లా వచ్చింది వర్క్ ఏంటి అనేది. వావ్, మొత్తం ఉంది, ఫుల్ ఉంది, దసరా అంతా ఉంది. చూడండి మొత్తం కూడా ఎంత హెవీగా ఉందో. Special multi colour choco chips work, sari మొత్తం కూడా కంటిన్యూగా ఉందండి వర్క్ అంతా కూడా. చూస్తున్నారు కదా, లాస్ట్ దాకా చూపిస్తాను, ఏం డౌట్ లేదు. అలాగే బ్లౌజ్ కూడా ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇది జస్ట్ కట్చింగ్ అనమాట, అంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఓహ్, బ్లౌజ్ సూపర్ ఉంది చూడండి. హ్యాండ్స్ బ్యాక్ నెక్ ఎంత special, hands back neck full work ఇచ్చాడు. వర్క్ అంతా కూడా మొత్తం కూడా చూడండి, ఇదంతా కూడా బ్యాక్ నెక్ వర్క్ వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో చూసారు కదా, జస్ట్ కొంచెమే వదిలాడు, చీర మొత్తం కూడా ఫుల్ వర్క్ చేశాడు. డిఫరెంట్గా ఉంది, కొత్త కాన్సెప్ట్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్. సో ప్రైస్ చెప్పే ముందు ఫస్ట్ అయితే మనం కలర్స్ చూద్దాము. దీంట్లో రంగుల మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో, అసలు ఎంత కొత్తగా ఉన్నాయో రంగుల మ్యాచింగ్. చక్కగా లైట్ డార్క్ అన్ని కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మొత్తం 10 రంగులు ఉన్నాయండి దీంట్లో. సో కంగారు పడద్దు, 10 రంగులు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా 10 రంగులు ఉన్నాయి కదా, వీటి 10 రంగుల నుంచి ఏవైనా 5 తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చూడండి, ఈ ఐటమ్ అయితే మొత్తం కూడా 10 రంగుల మ్యాచింగ్తో అవైలబుల్గా ఉంది. కానీ నేను మీకు సపోర్ట్ చేస్తాను, కేవలం 5 తీసుకోండి పర్వాలేదు, కానీ టిక్కులు పెట్టద్దు. అంటే డార్క్ లైట్ కలిపి నేను పంపిస్తాను, 5 రంగులు పంపిస్తాను. ఓకే, కావాలి అనుకుంటే 10 నచ్చినాయి, 10 రంగులు బాగున్నాయి అనుకుంటే చక్కగా 10 రంగులు తీసుకోండి. ఓకేనా? చూసారు కదా, 10 రంగులు కావాలనుకుంటే 10 రంగులు తీసుకోండి, కేవలం 579.
మీరు విన్నది కరెక్టే, బ్లౌజ్ హెవీ వర్క్, శారీ అంతా ఫుల్ హెవీ వర్క్. కానీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేసేసింది కాబట్టి నేను మీకు ఇస్తున్నాను కేవలం 579 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. 10 రంగులు ఉన్నాయి, 5 రంగులు తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా మీ సరుకులో కలుపుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న డిజైన్స్ అన్ని కూడా మీరు కొత్తగా వ్యాపారం చేస్తున్నా సరే, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నా సరే, ఒకసారి అయితే మన స్టోర్ విజిట్ చేయండి, మన మోడల్స్ డిజైన్స్ చూడండి. లేదు దూరంగా ఉన్నాం రాలేకపోతున్నామంటే కొంచెం స్టాకు మొత్తం ఇప్పుడు మీకు రకరకాలు చూపిస్తున్నా కదా, ఒక 2-3 సెట్లు మీ వ్యాపారంలో కలుపుకోండి. ఖచ్చితంగా ఇంత ముందు కన్నా మంచి లాభం ఖచ్చితంగా పొందుతారు. కొత్త కొత్త కస్టమర్స్ కూడా యాడ్ అవుతారు. ఎందుకంటే మన డిజైన్స్ సపరేట్గా ఉంటాయి, మన ప్రైసెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి, క్వాలిటీ కూడా నెంబర్ 1 ఇస్తాను, దాంట్లో ఏ డౌట్ లేదు. చూసారు కదా. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్
ఐటమ్ అండి. చూడండి మొత్తం ఎంత హెవీ వర్క్ ఉందో, ప్లస్ 630 కటింగ్ ఉందండి. సో యాపిల్ అంటే మీ అందరికీ తెలుసు కదా, 630 కటింగ్. ఇలాంటి శారీస్ లావు ఉన్న వాళ్ళకి సరిపోవు అంటారు, కానీ నేను ఇస్తున్నా ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే ఇవి సరిపోతాయి. మొత్తం కూడా బార్డర్ అంతా కూడా ఎంత మళ్ళీ ఇట్లా కట్ వర్క్ వచ్చింది, శారీ మొత్తం కూడా హెవీ బార్డర్ వచ్చింది. చూసారు కదా, స్పెషల్గా ఉంది కదా. సో ఒకసారి ఓపెన్ చేద్దాం, బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. దీనికి ఫస్ట్ శారీ అంతా కూడా కంప్లీట్గా ఓపెన్ చేస్తున్నాను మీకోసం. వాహ్, శారీ అంతా కూడా మస్తుందండి. చూడండి ఎంత స్పెషల్గా ఉందో, బార్డర్ అంతా కూడా ఎంత హెవీగా ఉందో, చాలా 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 హెవీగా ఉంది కదా శారీ అంతా కూడా. ఒకసారి బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో మనం ఒకసారి లుక్ వేసేద్దాం. ఇదంతా ఫిల్స్లో వస్తుందండి, మొత్తం కుచ్చిల్లో వస్తుంది ఇదంతా కూడా. సో బ్లౌజ్ కూడా చక్కనిగా సింపుల్గా హ్యాండ్స్కి వర్క్ ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా చూడండి హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ వస్తుంది. సో మరి ఎంత హెవీ వర్క్ ఐటము, ఎంత ఫ్యాన్సీ ఐటమ్, మరి ఎంత ప్రైసా అనుకుంటున్నారా? ఏం లేదండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేసింది కాబట్టి నేనైతే మీకు మంచి అందుబాటు ప్రైస్లో ఇచ్చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా జస్ట్ 6 రంగుల మ్యాచింగ్ ఉంటుంది. 6 రంగుల మ్యాచింగ్ కూడా మీకైతే చూపిస్తాను. మొత్తం కూడా దీని స్పెషల్ ఏంటంటే మంచి హెవీ రియల్ మిర్రర్ వర్క్ బార్డర్తో వస్తుందండి. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ 520 రూపీస్ మాత్రమే. చూసారు కదా, ఇంత హెవీ వర్క్ ఐటమ్ కేవలం నేను ఇస్తున్నాను 630 కటింగ్తో, ఒక మంచి బ్రాండెడ్లో కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్తో కేవలం 520 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఈ ప్రైస్లో మీకు 100% ఎక్కడ దొరకదు. ఫోటో తీసుకోండి, కంపెనీ తీసుకోండి, మీకు కావాల్సిన చోటల్లో ఎంక్వైరీ చేసుకోండి. ఖచ్చితంగా 100% ఎక్కడ దొరకదు ఈ ఐటమ్. నేను ఇస్తున్న ప్రైస్ కేవలం 520 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, ఇంకా ఎక్కువ మోడల్స్ ఎక్కువ వెరైటీస్ చూడాలంటే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. లేదు డైలీ మన వీడియోస్ కంటిన్యూగా మీరు చూడాలి అనుకుంటే ఏమేమి డిజైన్స్ పెడుతున్నామో మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం ఒక స్పెషల్ ఆఫర్తో ఇంకా ఇంకా కొత్త కొత్త వెరైటీస్ డైలీ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి కదా. మళ్ళీ రేపు ఏ మోడల్స్ వచ్చినాయి, ఏ వెరైటీస్ వచ్చినాయి మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ చూపిస్తాను. అంతవరకు ఉంటా మరి, మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.